సిక్కోలు జిల్లాలో తెలుగుదేశం కూటమి క్లీన్ స్వీప్ చేసింది. మంత్రి ధర్మాన, సభాపతి తమ్మినేని సీతారాం ఎన్నికల యుద్ధంలో మట్టి కరిచారు. సీదిరి అప్పలరాజు ఓటమి పాలయ్యారు. తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు 33,000కు పైగా మెజార్టీతో విజయం సాధించారు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో కూటమి క్లీన్ స్వీప్ చేసింది. మొత్తం 10ంటికి 10 స్థానాల్లో విజయదుందుభి మోగించింది. శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గంలో మంత్రి ధర్మాన ఓడిపోయారు. తెదేపా అభ్యర్థి గొండు శంకర్ ధర్మాన ప్రసాదరావుపై తిరుగులేని విజయం సాధించారు. ఆముదాల వలసలో స్పీకర్ తమ్మినేని సీతారాం ఘోరంగా ఓడిపోయారు. ఆయనపై తెలుగుదేశం అభ్యర్థి కూన రవికుమార్ విజయం సాధించారు. ఇచ్చాపురంలో తెలుగుదేశం అభ్యర్థి బెందాళం అశోక్ గెలుపొందారు. వైకాపా అభ్యర్థి పిరియా విజయపై ఆయన విజయం సాధించారు. పాలకొండ జనసేన అభ్యర్థి నిమ్మక జయకృష్ణ వైకాపా అభ్యర్థి కళావతిపై 12,000కు పైగా మెజార్టీతో గెలుపొందారు. పలాసలో మంత్రి సీదిరి అప్పలరాజు ఓడిపోయారు. అప్పలరాజుపై తెదేపా అభ్యర్థి గౌతు శిరీష 38,000 ఓట్లకు పైగా మెజార్టీతో విజయం సాధించారు. టెక్కలి వైకాపా అభ్యర్థి దువ్వాడ శ్రీనివాస్పై తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు కింజరాపు అచ్చెన్నాయుడు 33,000 ఓట్లకు పైగా మెజార్టీతో గెలుపొందారు. ఎచ్చెర్ల భాజపా అభ్యర్థి ఈశ్వరరావు వైకాపా అభ్యర్థి గొర్లె కిరణ్ కుమార్పై 28,000 ఓట్లకు పైగా ఆధిక్యంతో విజయం సాధించారు. నరసన్నపేట తెదేపా అభ్యర్థి బగ్గు రమణమూర్తి వైకాపా అభ్యర్థి ధర్మాన కృష్ణదాస్పై 26,000కు పైగా మెజార్టీతో గెలుపొందారు. రాజాం వైకాపా అభ్యర్థి తలే రాజేష్పై తెదేపా అభ్యర్థి కోండ్రు మురళీమోహన్ 16,000 ఓట్లకు పైగా ఆధిక్యంతో జైకేతనం ఎగురేశారు. పాతపట్నం తెదేపా అభ్యర్థి మామిడి గోవిందరావు వైకాపా అభ్యర్థి రెడ్డి శాంతిపై విజయం సాధించారు.